ఏమి తినటానికి లేనప్పుడు ఇంట్లో ఈజీగా చేసుకునే పాప్కార్న్. పాప్కార్న్ ప్యాకెట్ కట్ చేసుకుని బాండీలో వేసుకోవటమే. దానిలో ఆయిల్ ఉంటుంది ఆల్రెడీ. ఆ ఆయిల్తో కొంచెం వేడెక్కినాయి అంటే చిటపటలాడతాయి. ఇలా మూత పెట్టాలి, లేకపోతే మొత్తం చిటపట మొత్తం బాండీ అంతా పడిపోతుంది. మూత పెట్టకపోతే అన్నీ టపటప పేలుతాయి. ఎంతమందికి మొక్కజొన్న పేలాలంటే ఇష్టం? కొంచెం నూనె వేడెక్కిందంటే ఒక్కొక్కటి వస్తూ ఉంటాయి. అంతే, చాలా ఈజీ అండి. ఇట్లా ఒక్కొక్కటి పేలుతూ ఉంటాయి. మూత పెట్టకపోతే మొత్తం ఇల్లంతా వచ్చేస్తాయి. ఇలా సౌండ్ వస్తాయి అన్నమాట, టపటపా అంటూ ఒక్కొక్కటి. వేడి వేడి పాప్కార్న్ ఒక్కొక్కటి అడుగులు ఇంకా కొన్ని ఉన్నాయి, అవి అట్లా పేలుతూ ఉన్నాయి. పేలాలు మూత అంటారే ఇవి, ఆ పేలాలు పాప్కార్న్ ఇవన్నీ ఇలా పడిపోతున్నాయి. టేస్టీ టేస్టీ వేడి వేడి పాప్కార్న్ ఈజీగా ఇంట్లో రెడీ చేసుకోవచ్చు.